Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో నేను లైనింగ్ రెండు విధాలుగా ఎలా అతికించుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ఫస్ట్ వన్ వచ్చేసి మనము లైనింగ్ వచ్చేసి మనం మొత్తం అనేది ఎలా అతికించుకోవాలో చూపిస్తాను. రెండోది వచ్చేసి మనం easy గా త్వరగా ఏ విధంగా లైనింగ్ అనేది అతికించుకోవాలో మీకు రెండు పద్ధతులలో చూపిస్తానండి. ఈ వీడియో చూసే ముందర నా ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన వెంబడే బెల్ బటన్ వస్తుంది, దాని మీద క్లిక్ చేసి ఆల్ అని పెట్టుకున్నారంటే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ వచ్చేసి నేను ముందే ముందే కట్ చేసి పెట్టుకున్నాను బ్లౌజ్ పీస్ అనేది. నేను ఇప్పుడు ఎలా అతికించుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మనము మామూలుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, వీటిని ఇలా మామూలుగానే పెట్టేసుకొని ఎక్కడ హెచ్చు తగ్గులు అనేది కొంచెం ఎక్కువ కొంచెం ఎక్కువ లేకుండా సమానంగా పెట్టుకొని చూసుకోవాలి. ఫస్ట్ ఇలా సమానంగా పెట్టుకొని ఫస్ట్ నెక్ దగ్గర నుంచి స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ చూడండి, నెక్ దగ్గర నుంచి ఇలా పెట్టేసుకొని నేను స్టిచ్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఈ విధంగా పెట్టేసుకొని మనం కొద్దిగా ఓన్లీ లైనింగ్ అనేది అతికిస్తున్నాం కాబట్టి కుట్టు అనేది కొంచెం పెద్ద కుట్టు వేసుకోవాలి. మనం చిన్న కుట్టు అయితే మనకు కొంచెం లేట్ అవుతుంది, పెద్ద కుట్టు పెట్టుకున్నామంటే త్వరగా కూడా అయిపోతుంది. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవటము. ఈ విధంగా మనం ఈ విధంగా మనము పాదం, ఈ మిషన్ పాదం ఉంటుంది, ఈ పాదం కొలతతోటి మనం ఈ విధంగా రౌండ్గా స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా క్లాత్ అనేది ఇలా జరుపుకుంటూ మనం స్టిచ్ చేసుకోవాలి. ఇలా మనం లైనింగ్ అతికించుకునేటప్పుడు ఇలా అనుకుంటూ అతికి ఇలా అనుకుంటూ కుట్టుకున్నామంటే మనకు ఎక్కడ పొరపాట్లు అనేది రాకుండా స్టిచ్చింగ్ అనేది వస్తుంది. ఇక్కడ చూడండి, ఇలా ఎక్కడైనా ఎక్కువ తగ్గులు వచ్చినప్పుడు ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి.
ఈ విధంగా మనం మొత్తం అనేది ఈ విధంగా మొత్తం అనేది అతికించుకోవాలి. ఎక్కడ హెచ్చు తగ్గులు అనేవి రాలేదు చూడండి. ఎక్కడ మనకి ఇలా ముడత పడినట్టుగా అట్లా ఏమీ లేదు చూడండి. ఈ విధంగా వస్తుంది. ఇలా వచ్చేసిన దాన్ని మనం ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. మొత్తం అనేది నేను ఎక్స్ట్రా క్లాత్ అనేది మొత్తం అనేది కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనము ఫ్రంట్ పార్ట్ కూడా చేసుకోవాలి. చేసి మనము ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా ఓపెన్ చేసేసుకొని మనము రెండు ఒకదానికొకటి ఇలా రివర్స్ లో పెట్టుకొని ఒకదానికొకటి ఇలా ముఖం చూపించుకుంటూ ఇలా ఓపెన్ చేసేసుకొని మనము లైనింగ్ అనేది అతికించుకోవాలి. లేదంటే మనము ఒకదానికొకటి ఎదురుగా పెట్టుకోకుండా అతికించుకున్నామంటే ఒకటే రకం ఒకటే పద్ధతిలోనే పెట్టేసుకుంటాము మనము. అంటే ఒకటే లెవెల్లోనే వచ్చేసి పెట్టేస్తాము, మళ్ళీ కుట్లు ఇప్పుకోవాల్సి ఉంటుంది. ఆ ప్రాబ్లం అనేది లేకుండా ఇదే ఎదురుకెదురు పెట్టుకొని మనము లైనింగ్ అనేది అతికించుకున్నామంటే ఏం మళ్ళీ మళ్ళీ ఇరవాల పని అంటూ ఏమీ ఉండదు. ఒకటేసారి స్టిచ్చింగ్ అనేది అయిపోతుంది. ఇది ఒకటి పక్కన పెట్టేసుకుని రెండోది అనేది స్టిచ్ చేసుకుందాము. ఈ విధంగా ఇలా పెట్టుకున్న తర్వాత ఏ బ్యాక్ పార్ట్కైనా సరే ఫ్రంట్ పార్ట్కైనా సరే మనం నెక్ దగ్గర నుంచి ఇలా జాయినింగ్ చేసుకుంటూ రావాలి, అంటే అతికించుకుంటూ రావాలి. ఇలా అతికించుకుంటూ రావాలి. ఇలా మనం క్లాత్ను ఇలా క్లాత్ను ఈ హ్యాండ్తో ఇలా క్లాత్ను ఇలా తిప్పుకుంటూ ఇలా తిప్పుకుంటూ కుట్టుకుంటూ రావాలి. ఇలా హ్యాండ్స్ తోటి ఇలా అనుకుంటూ రావటం వల్ల మనకు హ్యాండ్స్ తోటి ఇలా ఇలా అనుకుంటూ రావటం వల్ల మనకు చూడండి ఎంత బాగా వస్తుందో. అదే విధంగా రెండోది కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇంకా ఎక్స్ట్రా క్లాత్ అనేది మొత్తం కట్ చేసుకున్నాము. ఇదే విధంగానే సెకండ్ పార్ట్ కూడా, అంటే రెండోది ఉంటుంది కదా, అది కూడా ఇలా ఇదే విధంగానే స్టిచ్చింగ్ చేసుకోవాలి. మన ఫ్రంట్ పార్ట్ కూడా అదే విధంగానే స్టిచ్ చేసేసాను. ఇక్కడ ఏంటంటే మనము హ్యాండ్స్ అనేది జాయినింగ్ చేసుకున్నాము. హ్యాండ్స్ కు సంక పీసులు పడే వాళ్ళు సంక పీసులు కూడా వేసేసుకోవచ్చు. నేను సంక పీసులు వేసే వేసేస్తున్నాను, కానీ ఇక్కడ ఏంటంటే మీకు చూపించడం కోసం సంక పీసులు అనేది నేను మళ్ళీ జాయింటింగ్ చేస్తాను. ఇక్కడ ఎలా అంటే మనము హ్యాండ్స్ ఏ విధంగా తొందరగా అనేది స్టిచ్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మన హ్యాండ్స్ అనేది ఈ విధంగా పెట్టేసుకుని ఇక్కడ నేను క్లాత్ కొద్దిగా ఎక్కువ వదిలేసుకున్నాను. ఇది ఏంటంటే మనము హెమ్మింగ్ చేసుకోవటానికి అనేసి నేను క్లాత్ అనేది కొద్దిగా ఎక్కువ వదిలేసి పెట్టాను. దీన్ని ఇలా కొద్దిగా ఫోల్డింగ్ చేసేసుకుని ఇది ఇలా లేవకుండా ఇలా మర్చి పెట్టుకుంటూ మనం హెమ్మింగ్ అనేది ఇది యూజ్ చేస్తున్నాము. ఈ విధంగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ మనము హెమ్మింగ్ కోసం అనేది ఇది యూజ్ చేసుకుంటాము. ఇది హెమ్మింగ్ కోసం అనేసి మనం ఈ విధంగా స్టిచ్ చేసుకుంటున్నాము.
ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ అనేది లేవకుండా ఇక్కడ కూడా ఇలా జాయింటింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనము ఈ విధంగా జాయింటింగ్ చేసుకున్న తర్వాత మనకు ఎక్కడ అనేది ఇలా ముడత పడినట్టుగా ఏమి రాలేదు చూడండి. ఇలా ఎందుకంటే మనం ఇలా హ్యాండ్స్ తోటి అనుకుంటూ వచ్చామంటే మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. ఇక్కడ వచ్చేసి మనం ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకున్నాము. ఇంతే అండి, ఇది ఫస్ట్ మెథడ్. ఇదైతే చాలా కొంచెం ప్లేట్ process అయినా కూడా ఫినిషింగ్ అనేది బాగానే ఉంటుంది. ఇది కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే ఈ పద్ధతిని ఫాలో అవ్వండి. ఇది ఫస్ట్ పద్ధతి అయిపోయింది. మీకు ఇప్పుడు సెకండ్ పద్ధతి అనేది చూపిస్తాను. ఈ సెకండ్ పద్ధతి వచ్చేసి ఇందాక ఇందాకలో చూపించినది ఫస్ట్ పద్ధతి అండి. అదేంటంటే బిగినర్స్ వాళ్ళ కోసం అనేసి నేను ఆ పద్ధతి చూపించాను. మొత్తం అనేది స్టిచ్ చేసుకునే విధానం అది. ఇదేంటంటే కొంచెం ఎక్స్పీరియన్స్ అయింటారు కదా బ్లౌజ్ కుట్టేది, వాళ్ళ కోసం అనేసి ఈ వీడియో అనేది మనం చేపిస్తున్నాము. అందులో ఈ విధంగా అయితే కనుక మనం స్టిచ్ చేసుకున్నామంటే చాలా త్వరగా easy గా తొందరగా మనం అనేది లైనింగ్ అనేది అతికించుకొని బ్లౌజ్ అనేది కుట్టేయచ్చు. చాలా easy గా తొందరగా కుట్టేయచ్చు అండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇలా మనం ఉల్టా అనేది తీసేసుకొని మనం క్లాత్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ బ్లౌజ్ పీస్ను ఈ బ్లౌజ్ పీస్ను కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇక్కడ వచ్చేసి ఇలా అనేది మనం సమానంగా పెట్టేసుకొని ఇది సెకండ్ పద్ధతి చేసుకున్న తర్వాత మనము స్టిచ్ అనేది చూపిస్తా చూడండి. ఇలా మనం బ్యాక్ పార్ట్ అనేది ఉంది కదా, ఈ బ్యాక్ బ్యాక్ పార్ట్ లో షోల్డర్ దగ్గర ఉంది కదా, ఈ షోల్డర్ కి సగానికి ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఒకటే స్టిచ్ అండి మనకి ఇక్కడ వచ్చేసి చుట్టూతో ఏం కుట్టాల్సిన అవసరం ఏమి ఉండదు. చూడండి ఈ విధంగా ఇక్కడ వచ్చేసి మనము వన్ సైడ్ అనేది ఇలా స్టిచ్ చేసుకున్నాం కదా, అదే విధంగానే రెండో సైడ్ కూడా, ఇది రెండో సైడ్ షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డర్ దగ్గర సగానికి ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. చూడండి మనం ఇలా కుట్టుకున్న తర్వాత ఇక్కడ ఉంటుంది కదా మనకు, ఇక్కడ అనేది ఇలా అనుకుంటూ సమానంగా ఇలా సమానంగా అనేసుకుని మనము స్టిచ్ చేసుకోవాలి. లేదంటే మనకు ముడతలు వచ్చేస్తాయి. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత మనం ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఈ విధంగా కుట్టేసుకున్న తర్వాత మనం ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. చాలా easy అండ్ చాలా simple అండి. చాలా తొందరగా కూడా ఈ కటింగ్ అనేది ఈ స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఇవేంటంటే కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే కొంచెం పొరపాటు అవుతుంది కుట్టుకునేటప్పుడు. మనం ఇది ఇదైతే కొంచెం బిగినర్స్ అనేది యూజ్ అవ్వదు, వాళ్ళకి కొంచెం పొరపాట్లు అనేది చేస్తారు. సో కొంచెం ప్రాక్టీస్ ఉన్న వాళ్ళు ఈ విధంగా స్టిచ్ చేసుకోండి. కొంచెం నేర్చుకుని ఉంటారు కదా బ్లౌజ్ కుట్టడం వాళ్ళకైతే ఇది కొంచెం తొందరగా కుట్టడానికి అనేది easy గా ఉంటుంది అనేసి చెప్తున్నాను.
ఇక్కడ మనం ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసి పెట్టుకోవాలి. అంతే అండి, మనకు బ్యాక్ పార్ట్ అనేది తొందరగా స్టిచ్చింగ్ అనేది అయిపోయింది, లైనింగ్ అతికించడం అనేది అయిపోయింది. ఇక్కడ వచ్చేసి మనం నెక్ కూడా అదే విధంగానే జాయినింగ్ చేసి అదే విధంగానే కట్ చేసి పెట్టుకున్నాము. ఎంతవరకు ఉందో చూసేసుకొని మనము ఆల్రెడీ ఇంకా స్టిచ్ చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని ఈ విధంగానే కట్ చేసి పెట్టుకోవాలి. చాలా త్వరగా అయిపోతుందండి ఈ స్టిచ్చింగ్. చూడండి, చాలా తొందరగా అనేది మనము లైనింగ్ అనేది అతికించేసుకున్నాము. రెండే రెండు కుట్లు యూజ్ చేసాము, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి అంతే. ఇంక ఈ లైనింగ్ అనేది అసలు జారిపోదండి, చాలా easy గా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది. ఇంకా ఫ్రంట్ పార్ట్ కూడా అదే విధంగానే మనము లైనింగ్ అనేది అతికించుకుందాము. ఈ సెకండ్ పద్ధతి చాలా easy easy అండి. ఒకవేళ మీకు బిగినర్స్ అయినా కూడా ఒకసారి ట్రై చేయండి, బాగా వస్తుంది. చూడండి, ఇలా రెండు ఇలా ఎదురుకెదురు పెట్టేసుకొని దీని మీద లైనింగ్ అనేది ఇలా పెట్టేసుకొని ఈ విధంగా పెట్టేసుకొని దీనికి కూడా ఒకటే స్టిచ్ వేసేసుకున్నాము. దీనికి కూడా సేమ్ అండి, షోల్డర్ దగ్గర సగాన్ సగాన్ దగ్గర నుంచి మనము స్టిచ్ చేసుకున్నామంటే మనకు తొందరగా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది. ప్లస్ మనం బ్లౌజ్ కూడా తొందరగా కుట్టేస్తాము. చూడండి, ఈ ఈ ఫ్రంట్ పార్ట్ కూడా ఇదే విధంగానే మనము సగానికి షోల్డర్ దగ్గర సగానికి పెట్టేసుకుని ఇలా క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ ఒక స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి. అదే విధంగానే రెండోది కూడా చూపిస్తా చూడండి. ఇక్కడ వచ్చేసి మనం ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఇది కూడా అంతే అండి, షోల్డర్కి సమానంగా ఇలా సగానికి ఇలా పెట్టేసుకుని ఏమైనా హెచ్చు తగ్గులున్న క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ చూసుకొని మనం అనేది క్లా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇంకా ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. అంతే అండి, చాలా easy గా త్వరగా లైనింగ్ అనేది అతికించుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోద్దండి. ఈ రెండు పద్ధతులను ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ ఎలా ట్రై చేశారో నాకు మీకు ఎలా వచ్చిందో ట్రై చేసిన తర్వాత నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.